Are fifty five న్యూస్కి స్వాగతం. నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలుగు యువత అధ్యక్షులు కాకర్ల తిరుమల నాయుడు మాట్లాడుతూ, Parvathareddy Chandrasekhar Reddy red cross chairman పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి మీద నిందలు మోపుతూ నారాయణ గారి వల్లే రెడ్ క్రాస్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించాడని తప్పుపట్టారు. పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తాను ఆరోగ్య కారణాల రీత్యా వైఎస్ఆర్ నగర్ ఇన్ఛార్జ్ పదవితో పాటు రెడ్ క్రాస్ చైర్మన్ పదవి నిర్వహించడం, అదేవిధంగా కార్యకర్తలకు సమయాన్ని కేటాయించలేకపోతున్నానని భావం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీ పదవి ఎప్పుడు రాజీనామా చేస్తారని ప్రశ్నించారు.
నారాయణ గారి యొక్క బెదిరింపు ధోరణి కారణంగా నేను రిజైన్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు ఆయనకి అడగదలుచుకున్నా. నిన్న మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పారు? రెండు నెలల ముందే రెండు నెలల ముందే నేను రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేయాలని నిర్ణయించుకొని ఉన్నాను, కాబట్టి నేను ఆ రెండు నెలల్ని కాస్త ఇరవై రోజులు ముందు రిజైన్ చేస్తున్నానని చెప్పి చెప్పడం జరిగారు. అంటే మీకు రెండు నెలల ముందు తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు అమలుపరుస్తూ ఏదో ఒక పొలిటికల్ స్ట్రాటజీ కోసం, ఒక రాజకీయ అవసరం కోసం ఆ నిందని అధికార పార్టీ నారాయణ గారి మీద వేసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. నిన్న స్పష్టంగా మీరేం చెప్పారు? నాకు పూర్తి స్థాయిగా నేను నెల్లూరు నగర నియోజకవర్గం వైకాపా కార్యకర్తలతో సమయం కేటాయించాలి కాబట్టి రెడ్ క్రాస్ చైర్మన్గా నేను పూర్తిగా దీనికి న్యాయం చేయలేను కాబట్టి నేను రిజైన్ చేయాలని రెండు నెలల ముందే అనుకున్నానని చెప్పి స్పష్టంగా చెప్పారు. అనారోగ్య మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు న్యాయం చేయలేనని చెప్పి రిజైన్ చేస్తున్నానని చెప్పి నిన్న చెప్పారు. అంతవరకు చెప్పి ఉంటే బాగుండేది. మరి నారాయణ గారు ఏదో మిమ్మల్ని డిజాల్వ్ చేయాలని మీ యొక్క సంస్థలో ఎవరినో వాకప్ చేసినట్టు, ఎంఓయు ఇమ్మని అడిగినట్టు రకరకాల కల్లిబొల్లి మాటలు చెప్పి ఒక మసిగుడ్డను అవతల వాళ్ళ మీద వేసేస్తే వాళ్ళు దులుపుకుంటారనే ధోరణితోటి ఈరోజు నిన్న మీ మీ యొక్క రాజీనామా చేసిన విధానాన్ని గురించి మేము తెలియజేస్తున్నాం. ఒక్క ప్రశ్న అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని, అయ్యా, మీరు మీకున్నటువంటి రెడ్ క్రాస్ చైర్మన్గా మీరు పూర్తిగా దాన్ని న్యాయం చేయలేనని చెప్పి చెప్పారే, మీకు జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పినటువంటి నెల్లూరు నగర వైకాపా ఇన్ఛార్జ్ పదవికి నేను పూర్తి స్థాయిగా న్యాయం చేయాలనుకుంటున్నప్పుడు మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా మీకు పదవి ఉంది, దాన్ని ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు? మీరు రెండు పదవులకి న్యాయం చేయలేరు కదా, మరి రెడ్ క్రాస్ చైర్మన్ గా మీరు న్యాయం చేయలేరు, నా ఆర్థిక నా ఆరోగ్యం బాగాలేదు, నాకు సహకరించట్లేదు, నేను రెడ్ క్రాస్ రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు మీ ఎమ్మెల్సీ పదవి కూడా ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రెడ్ క్రాస్ లో చంద్రశేఖర్ రెడ్డి గారి టర్మ్లో జరిగినటువంటి పరిపాలన పైన, నిధుల దుర్వినియోగం పైన సిబిఐ ఎంక్వైరీ వేసి విచారణ జరిపించి బాధ్యులను తేరిన వారి మీద కఠినంగా శిక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమే అదే ఎవరైతే ఇబ్బందులు పడ్డారో మేమే స్వయంగా నారాయణ గారికి అనేక దఫాలుగా అడిగాం. మమ్మల్నే వద్దు వద్దు రివెంజ్లకి గొడవలకు పోవద్దని చెప్పి చెప్తున్నప్పుడు ఈయనంతండి నారాయణ గారికి ఇన్స్టిట్యూషన్స్ గురించి మాట్లాడతాడు. నిజంగా నేను చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు విద్యా సంఘాల్లో పనిచేశా, విద్యా సంస్థల్లో ఉన్న బొక్కలు నాకు తెలుసు, ఆ విషయం నాకు తెలుసు, నీకు కూడా తెలుసు. దయచేసి ఇంకా దాన్ని అక్కడితో ఆపండి. నారాయణ గారికి మీ సంస్థ గురించి కానీ మీ ఇన్స్టిట్యూషన్స్ గురించి కానీ ఎక్కడా కూడా ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉండదు చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో రెడ్ క్రాస్లో జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలపైన, అడ్డగోలు ఉద్యోగ కేటాయింపుల పైన ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎక్కడెక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు తప్పులు చేశారో వెలికి తీయాలని చెప్పేసి కూడా ఈరోజు కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.